మూడేళ్ల పాటు పుష్ప టూనే ప్రపంచం అన్నట్టు తిరుగుతూ వచ్చిన అల్లు అర్జున్కి ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం దొరికింది. అయితే పుష్ప టూ సెట్స్పై ఉండగానే తన నెక్స్ట్ సినిమా త్రివిక్రమ్తో చేస్తున్నట్లు ప్రకటించారు. పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ చేసే సినిమా ఇదే అని అంతా చెప్పుకున్నారు. సమ్మర్లో పూజా కార్యక్రమాలతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది అనే టాక్ కూడా వినిపించింది. అయితే సినీ మధ్య సీన్ మధ్యలోకి అట్లీ వచ్చి చేరాడు. అందుకు కారణం కూడా త్రివిక్రమ్ అనే చెప్పాలి. ఎందుకంటే అల్లు అర్జున్ కోసం త్రివిక్రమ్ డిజైన్ చేస్తున్న స్క్రిప్ట్ భారీ బడ్జెట్తో కూడినది. మైథలాజీ టచ్ కూడా ఉంటుంది. ఇలాంటి సబ్జెక్టులకి ప్రాపర్ స్క్రిప్ట్ లేకుండా సెట్స్ పైకి వెళ్తే బడ్జెట్ అనుకున్న దానికంటే పెరిగిపోతుంది. అందుకే త్రివిక్రమ్ ఇంకాస్త టైం తీసుకుని స్క్రిప్ట్ను ప్రాపర్గా డెవలప్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో అట్లీతో అల్లు అర్జున్ ముందుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లీతో సినిమా చేయాలని అల్లు అర్జున్ చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నాడు. కానీ వేరే ప్రాజెక్టులతో బిజీగా ఉండటం వల్ల డిలే అవుతూ వస్తుంది. అయితే ఇప్పుడు బన్నీ కుదిరినట్టు ఇన్సైడ్ టాక్. అల్లు అర్జున్కి ఉన్న పాన్ ఇండియా ఇమేజ్కి అట్లీ రైట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే జవాన్తో బాలీవుడ్తో అతను ఒక వెయ్యి కోట్ల సినిమా ఇచ్చి మార్కెట్ తెచ్చుకున్నాడు. అన్నీ ఎలా ఉన్నా ఈ ప్రాజెక్టు గురించి అధికారికంగా ఇంకా ఏం తెలియదు. అయినప్పటికీ ఇందులో హీరోయిన్ కూడా ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. యంగ్ బ్యూటీ జాన్వీ కపూర్ని ఈ సినిమాలో హీరోయిన్గా ఫిక్స్ చేశాడట అట్లీ. గ్లామర్తో పాటు అభినయంతోనూ ఆకట్టుకునేందుకు ఆమెను ఈ సినిమాలో తీసుకున్నారట. ఆమె ఒక ఆమె ఓకే చేయడం కూడా జరిగిందట. దేవరాతో జాన్వీ తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ఇప్పుడు రామ్ చరణ్తో సినిమాలు కూడా నడు నటిస్తుంది. హిందీలో ఆమె ఎలాగూ పాపులర్. సో అల్లు అర్జున్ సరసన ఆమె మంచి ఆప్షన్ అనే చెప్పాలి. కానీ ఇవన్నీ ఫైనల్ అయ్యి అధికారిక ప్రకటన ఇస్తే బాగుంటుంది.